భద్రాచలం పట్టణంలోని శ్రీ వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాల్లో భాగంగా శుక్రవారం సాయంత్రం ఆరు గంటలకు పవిత్ర గోదావరి నదిలో రంగురంగుల విద్యుత్ దీపాలంకరణ మధ్య మిరుమిట్లు గొల్పే బాణాసంచా కాల్పుల మధ్య భద్రాద్రి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి తెప్పోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. భద్రాద్రి ప్రధాన ఆలయం నుండి సీతారామచంద్ర స్వామి వారి ఉత్సవ విగ్రహాలను సాయంత్రం నాలుగు గంటలకు ఊరేగింపుగా గోదావరి నది తీరం వద్ద కల హంసవాహనం వద్దకు తీసుకువచ్చి ఆసీనులు చేశారు. అనంతరం వీఐపీలు భక్తుల దర్శనానంతరం స్వామివారి తెప్పోత్సవం సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభం చేసి హంసవాహనంపై స్వామివారిని నదీ విహారం గావించారు. భద్రాచలంలో శనివారం ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు ఉత్తర ద్వార దర్శనం కూడా వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా, ఎస్పీ వినీత్తో పాటు పలువురు రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. డిసెంబర్ ఇరవై రెండు రామానుజన్ జన్మదినం సందర్భంగా క్రాంతి విద్యాలయంలో నేషనల్ మ్యాథమెటిక్స్ డే ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు మ్యాథమెటిక్స్ నమూనాలను తయారు చేసి ప్రదర్శించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు క్విజ్ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా క్రాంతి విద్యాలయం డైరెక్టర్ సోమరౌతు శ్రీనివాసరావు మరియు కరస్పాండెంట్ శ్రీమతి సమత శ్రీనివాస్ పాల్గొని కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. మ్యాథ్స్ అనేది ప్రతి వ్యక్తి జీవితంలోని భాగమని ఆయన అన్నారు. పిల్లల మనసు ఎరిగి విద్యాబుద్ధులు నేర్పితే సమాజంలో వారు ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దబడతారని అన్నారు. ఆధునిక విద్యా అవసరాలను దృష్టిలో పెట్టుకొని వాటి సాధనలో పిల్లలు ఇబ్బందులకు గురికాకుండా విద్యా బోధన జరగాలని అన్నారు. పిల్లల మనసు హత్తుకునేలా తరగతి గదులను తీర్చిదిద్దుతున్నామని, అందుకు తల్లిదండ్రుల ప్రోత్సాహం అవసరమని అన్నారు. కేవలం పుస్తకాల బోధనకే విద్యార్థులు పరిమితం కాకుండా వారి మానసిక మానసిక శారీరక వికాసం కోసం విద్యా డిజిటల్ తరగతులు సహా పాఠ్య కార్యక్రమాలను సైతం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు హాజరయ్యారు.
భద్రాచలం వద్ద రెండో వారధి నిర్మాణ పనులను తక్షణమే ప్రారంభించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అలా తెలిపారు. శుక్రవారం ఐటీఓసీలోని కలెక్టర్ ఛాంబర్లో జాతీయ రహదారుల ఇంజనీరింగ్ విభాగం అధికారులతో వంతెన నిర్మాణ పనులపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రానున్న ఫిబ్రవరి మాసం వరకు వారధి నిర్మాణ పనులు పూర్తి చేయు విధంగా కార్యాచరణ తయారు చేయాలని చెప్పారు. నిర్మాణ పనుల్లో వేగం పెంచేందుకు అవసరమైన కూలీలను ఏర్పాటు చేయాలని చెప్పారు. ఇటీవల రాష్ట్ర వ్యవసాయ, మార్కెటింగ్, సహకార శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వంతెన పనులు పరిశీలించి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయుటకు చర్యలు చేపట్టాలని ఆదేశించారని చెప్పారు. వారధి నిర్మాణ పనులకు ప్రత్యామ్నాయంగా రెండు వైపులా అప్రోచ్ రహదారి నిర్మాణ పనులు చేపట్టాలని ఆదేశించారు. పనులు సకాలంలో పూర్తి చేయుటకు షెడ్యూల్ తయారు చేయాలని, షెడ్యూల్ ప్రకారం పనులు జరిగే విధంగా చర్యలు చేపట్టడంతో పాటు నివేదికలు అందజేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో ఈఈ యుగంధర్, డిఈ శైలజ తదితరులు పాల్గొన్నారు. భద్రాచలం పట్టణంలో గల తెలంగాణ మైనార్టీ పాఠశాల మరియు కళాశాలలో భారతీయ ప్రముఖ గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ జయంతి వేడుకలు శుక్రవారం నాడు ఘనంగా నిర్వహించారు. కళాశాల ప్రిన్సిపల్ రమేష్ లాల్ హట్కర్ ఆధ్వర్యంలో జరిగిన వేడుకలలో విద్యార్థులు, ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో విద్యార్థులకు వివిధ రకాల పోటీ పరీక్షలైన టాలెంట్ టెస్ట్ మరియు క్విజ్ పోటీ నిర్వహించారు. విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు ప్రిన్సిపల్ మాట్లాడుతూ శ్రీనివాస రామానుజన్ గణితానికి చేసిన సేవలను కొనియాడుతూ మహనీయులు చూపిన మార్గంలో నడవడమే వారికి మనం ఇచ్చే ఘనమైన నివాళిని అన్నారు. ప్రస్తుతం గుజరాత్లో బీసీసీఐ ద్వారా నిర్వహించబడుతున్న దేశంలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన జూనియర్ క్రికెట్ టోర్నమెంట్లలో ఒకటైన విజయ్ మర్చెంట్ ట్రోఫీకి భద్రాచలం పట్టణానికి చెందిన వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ అయిన K Ram Parthav Naidu Telangana under sixteen రాష్ట్ర జట్టు తరపున ఆడటానికి ఎంపికయ్యాడు. భద్రాచలంలో పుట్టి పెరిగిన రామ్ ఏడవ తరగతి వరకు క్రాంతి విద్యాలయంలో చదివి క్రికెట్పై మక్కువతో హైదరాబాద్లోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నాచారం బ్రాంచ్లో జాయిన్ అయ్యాడు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి గాను హెచ్సిఏ స్కూల్ లీగ్ మ్యాచ్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ తరపున ఇరవై ఏడు ఫోర్స్ నూట ఎనభై ఏడు పరుగుల సెంచరీతో అత్యధిక వ్యక్తిగత స్కోర్ సాధించాడు. అంతేకాకుండా ఢిల్లీలో ఎంఎస్ ధోని నిర్వహించిన ఎంఎస్ ధోని క్రికెట్ టోర్నమెంట్కి రెండు వేల ఇరవై మూడులో ఇరవై దేశాలకు చెందిన క్రీడాకారులతో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్లో సైతం పాల్గొన్నారు.
అంతేకాకుండా మే నెలలో హైదరాబాద్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ స్టేడియంలో హెచ్సిఏ నిర్వహించిన ఓపెన్ కల్ హెచ్సిఏ నిర్వహించిన ఓపెన్ సెలక్షన్లో రాష్ట్ర సుమారు పదిహేను వందల మంది ఆటగాళ్లు పోటీ పడగా నాలుగు పర్యాయాలు వడపోతల తర్వాత ముప్పై మంది ఆటగాళ్లలో ఒకటిగా స్టేట్ క్యాంప్కి సెలెక్ట్ అయ్యే హెచ్సిఏ నిర్వహించిన విజయ్ మర్చెంట్ ప్రాబబుల్ మ్యాచ్లో ఓపెనర్గా వచ్చి అజేయ శతకంతో పాటు కీపర్గా ఏడు క్యాచ్లు తీసుకొని వికెట్ కీపర్ బ్యాట్స్మెన్గా స్టేట్ టీంలో స్థానం సంపాదించాడు. రామ్ తన క్రికెట్ శిక్షణ గురించి మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు తనకు క్రికెట్లో శిక్షణ ఇచ్చిన తన గురువు యాసిన్ బేగ్ అని, నాకు ఆట మీద ఉన్న మక్కువను చూసి తన నుండి ఎటువంటి ఫీజు ఆశించకుండా తనకి ఉచితంగా శిక్షణ ఇచ్చారని, తనని మానసికంగా శారీరకంగా ఎంతో దృఢంగా తీర్చిదిద్దారని, తన గురువు వల్లనే తాను ఈరోజు రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించగలుగుతున్నానని రామ్ తెలిపాడు. క్రికెటర్గా సాధన చేస్తున్న ఇంత తక్కువ సమయంలోనే రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించడం నిజంగా తన అదృష్టంగా భావిస్తున్నానని, ఇదంతా తన గురువు చలవే అని, అంతేకాకుండా తనకి క్రికెట్లో ఓనమాలు నేర్పిన బుజ్జి సార్కి, తనకు ఎప్పుడూ అమూల్యమైన సూచనలు సలహాలు ఇస్తూ తనని ప్రోత్సహిస్తుండే లాలు సార్కి, ప్రాక్టీస్ సెషన్లో మెలకువలు నేర్పిన సుబ్బు సార్కి నేను ఎప్పుడు రుణపడి ఉంటానని రామ్ తెలిపాడు. ఇక ముందు కూడా జాతీయ స్థాయి మరియు అంతర్జాతీయ స్థాయిలో రాణించడానికి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నానని, దానికోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, భద్రాద్రి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దీవెనలు మరియు పెద్దల ఆశీర్వచనాలు ఎల్లప్పుడూ తనపై ఉండాలని కోరుకుంటున్నట్లు రామ్ తెలిపారు. రాష్ట్ర వ్యవసాయ సహకార మార్కెటింగ్ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు శనివారం నాడు తెలంగాణ మార్కెఫెడ్ కార్యకలాపాలపై హైదరాబాద్లో సమీక్ష నిర్వహించారు. మార్కెఫెడ్ నిర్వహించే కార్యకలాపాలైన ఎరువు సరఫరా, పంట ఉత్పత్తుల కొనుగోలు మరియు రైతులకు సకాలంలో మద్దతు ధర అందించడం మొదలైనటువంటి విషయాలను అధికారుల నుంచి తెలుసుకోవడం జరిగింది. పంట ఉత్పత్తులను సకాలంలో రైతుల నుండి సేకరించి రైతులకు అండగా నిలబడాలని సూచించారు. ఇతర రాష్ట్రాలతో సమన్వయం చేసుకొని పంట ఉత్పత్తులు డిమాండ్లను అధ్యయనం చేసి ఇతర రాష్ట్రాల మార్కెఫెడ్ నిర్వహించే కార్యకలాపాలను తెలుసుకొని మెరుగైన విధానాలు రూపకల్పన చేయవలసిందిగా ఆదేశించారు. సహకార సంఘాల ద్వారా రైతులకు అవసరమైన అన్ని రకాల ఎరువులను అందుబాటులో ఉంచి రైతులకు సకాలంలో అందే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించారు. యూరియా వినియోగం తగ్గించే విధంగా రైతులకు అవగాహన కల్పించాలని సూచించారు. సరైన సమయంలో మద్దతు ధర అందించడానికి కొనుగోళ్ల రూపకల్పన సకాలంలో చేయవలసిందిగా సూచించారు. మార్కెఫెడ్కు వివిధ జిల్లాల్లో ఉన్న గిడ్డంగులను పూర్తి స్థాయిలో సమర్థవంతంగా వినియోగించవలసిందిగా తెలిపారు. మార్కెఫెడ్ చేపట్టే అన్ని కార్యక్రమాలు రైతులకు అండగా ఉండేలా ఉపయోగపడే విధంగా ఉండాలని మరియు సంస్థ నష్టాలను తగ్గించుకొని లాభాలను గడించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా మంత్రి గారు ఆదేశించారు. మార్కెఫెడ్ జనరల్ మేనేజర్ ప్రొక్యూర్మెంట్ ఈ సమీక్షలో హాజరయ్యారు.
bhadradri kothagudem జిల్లా bhurgampad మండల పరిధిలోని సారపాక పంచాయతీ గాంధీనగర్ గ్రామ యువకులకి శుక్రవారం Burgampadu S I Raj Kumar cricket kit అందించారు. ఈ సందర్భంగా ఎస్ఐ రాజ్ కుమార్ మాట్లాడుతూ యువత క్రీడలపై పట్టు సాధించాలని, క్రీడల వలన ఆరోగ్య అభివృద్ధితో పాటు యువతలో ఉన్న టాలెంట్ను అందరికీ తెలియజేసేందుకు ఉపయోగపడుతుందని, మంచి భవిష్యత్తుకు బాటలో వేస్తుందని ఎస్ఐ తెలిపారు. ఈ కార్యక్రమంలో గాంధీనగర్ గ్రామ పెద్దలు, కానిస్టేబుల్, యువత పాల్గొన్నారు. హైదరాబాద్లో చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో చిన్నజీయర్ స్వామి వారిని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు శుక్రవారం కలిసి ఆశీర్వాదం తీసుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర అభివృద్ధి గురించి, భద్రాచలం దేవాలయం అభివృద్ధి గురించి చర్చించినట్లు తెలిసింది. bhadradri kothagudem జిల్లా bhurgampad మండలంలోని సారపాకలోని స్థానిక Brilliant High School and Junior College నందు భారతీయ గణిత శాస్త్రవేత్త, అపర మేధావి అయిన శ్రీనివాస రామానుజన్ జయంతిని పురస్కరించుకొని డిసెంబర్ ఇరవై రెండున జాతీయ గణిత దినోత్సవాన్ని విద్యార్థులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థులు గణిత ప్రాజెక్టులను ఎంతో అద్భుతంగా ప్రదర్శించారు. మరియు ఉదయగిరి, నీలగిరి, ఆరావళి టీం విద్యార్థుల మధ్య నిర్వహించిన వ్యాసరచన, క్విజ్ వంటి పోటీలలో కూడా విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని తమ టీంను గెలిపించుకున్నారు. బ్రిలియంట్ స్కూల్ అధినేత బిఎన్ఆర్ మాట్లాడుతూ రామానుజన్ గణిత శాస్త్ర ప్రాముఖ్యతను గురించి వివరించారు. ఈ పోటీలలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల చైర్మన్ బిఎన్ఆర్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.